పాలమూరు అనగానే గుర్తుకొచ్చేది పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే, పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే పాలమూరులోనా మన తెలంగాణలోనా, పాత గోడలు పందిరి గుంజలు సిన్నాబోయినాయి, ఇండ్లు దుమ్ము పట్టినాయో. విన్నారు కదా? ఈ దుమ్ము పట్టిన మన బతుకులంలా మన్ను పోసేందుకు వెళ్ళిర్రు ఈ కొడుకులు, ఈ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు. నిరంజన్ రెడ్డి అట. ఏం చేస్తాం, మీ పాలమూరు పులి ఆడ పండుకొని ఉన్నది, ఏం చేస్తాం, వాళ్ళ ఇళ్ళలో పండుకొని ఉన్నది పులి పులి అని చెప్పేది. అయితే అమ్మ ఈయన మీ అదే అందుకనే పేదోళ్ళ గురించే ఇంటికి తాళాలు, ఇంటికి తాళాలు, అయ్యో ఇడుపున ముసలోళ్ళు, పాడుబడ్డ ఇండ్లు మా పాలమూరు ఊర్లు, పాడుబడ్డ ఇండ్లు మా పాలమూరు ఊర్లు. సగం వాళ్ళు మనోళ్ళంతా వలసలకు పోయినరు. ఉన్న సగం దాంట్లో ఆ పేదల ఇంకా పట్టుకొని, చేయి పట్టుకొని పైకి లేపేది పోయి, మీ పైసలు, మీరు కూడగొట్టుకున్న పైసలు, ఆ భూమిలో పోయిన పైసలు అన్నీ తీసుకొచ్చి వాళ్ళ చేతుల్లో పెడితే వాళ్ళు ముంచిపోయినరు. ఆ ముంచిపోయిన మీ పైసలు తీసుకుంటందుకే ఇగో గింత కాడికి వచ్చి గిన్నేళ్ళకి వెళ్ళి కొట్లాడా, గింత మంది దగ్గరికి వచ్చుడా. కానీ మీరు మంచి సోపతి పట్టిర్రు ఏంటంటే, ఉర్దూలో ఒకటి ఉంటుంది, అరే वो ना वोट का गुलाम है, ना नोट का गुलाम है అని. అంటే పైసలతోని కొనలేరట, ఓట్లతోని కొనలేరు. ఇంట్లో ఎవరన్నా ఓట్ల గురించి వస్తున్నారు. ఇప్పుడు మా రగే ఉన్నాడు అనుకుందాం, రఘునోడు ఓట్లతో కొంటాడు, ఆయన ఓట్లోడు కాదు, నోట్లతో కొనగలుగుతాడా? లక్షల కోట్ల రూపాయల భూముల స్కాములు తీసుకొచ్చి బయట పెడుతున్నాడు. కానీ అదే మాట్లాడుతున్న కాడికి వెళ్ళి ఇయ్యాలటి వరకు అట్లనే మాట్లాడుతున్నాడు. అందుకే కొనలేడు కాబట్టే మీరు ఈడ దానికి వచ్చిర్రు, ఒక జీవో వచ్చింది. అందులో దానికి మా యాదగిరి అంకుల్ ఉన్నాడు కాబట్టి దూకలేదు కదా దానికి, అది కూడా అదే కేసు కదా. సో మీరు దగ్గర పడ్డరు, కానీ అప్రమత్తంగా ఉండాలి. కొస దాకా కొసెళ్ళేదాకా కొట్లాడకుంటే మళ్ళీ మీకే ఇబ్బంది అవుతుంది. మీరు ఇప్పటివరకు అయితే ఎట్లా కొట్లాడారో ఇంకా ఎక్కువ, ఇంకా కొంత ఎక్కువ లంగేసాలు ఆఖరిలే ఉంటాయి. ఇప్పుడు చూపిస్తాడు రగన్నట్టు ఏం చేస్తాడు, పోవంగానే ఇది చూపిస్తాడే, జీవో ఇచ్చిన కదా ఇంకేందే మీ పని మీరు పట్టుకోపోరని. మా అదే ఏదో కాగితం తీసి చూపిస్తున్నా కానీ మా పర్వతాలు పర్వతం అంత మనిషి అని హృదయం పెద్దగా ఉన్నది, పైసలు ఖర్చు పెట్టుకొని తిరుగుతున్నాడు బాగానే. కానీ ఇప్పుడు ఆఖరికి ఏం చేస్తాడు, ఇగో మేము చేసే కాడికి చేసినా మీరే సంతకాలు పెట్టించుకోపోరి అంటారు, అంతే కదా. ఇక మీరేం చేస్తారు, గల్లాలు గల్లాలు పట్టుకుంటుంది కాడికి పోతున్నారు. సరే గల్లాలు పడతావా, రేపు పొద్దుగాల ఇంటి మీద పెండేస్తావా, చెప్పులు వేస్తావా, వేసేది చేస్తాం, ఎట్లా వేయాలో గట్ల వేస్తాం. మరి రఫీబాయ్ అన్నట్టు గల్లా పట్టి కొట్టాల్సిన అవసరం లేదు, వాని కారు మీద ఇంత పెండ కొడితే దానికే ఇజ్జత్ పోతుంది. మరి గాడి దాకా తీసుకొచ్చుకుంటున్నా తెలియదు కానీ గిది కూడా గవర్నమెంట్ గీడి దాకా చేసింది కదా. నేను అంత తొందరగా గవర్నమెంట్ నమ్మదలుచుకోలేదు. కానీ గీడి దాకా తీసుకొచ్చిన వాళ్ళు పోలీస్ మంత్రి, పైసల మంత్రి పిలిపించుకుని కూర్చోబెట్టి చల్ పెట్రా బాయ్, నువ్వు సంతకం పెడతావా లేదా అంటే అవి పెట్టరా, పెడతారా, పెట్టరా? పోలీస్ మంత్రి ఎవరు? ఎవరు పోలీస్ మంత్రి? ఎవరు?
ఎవరు? అయ్యో, హోంశాఖ మాకు నువ్వు ఇంగ్లీష్లో చెప్పినావు గంతే, నేను పోలీస్ అని తెలుగులో చెప్పినా. ఎవరు మరి ఆయన పోలీస్ ఆయన ఎవరు? పోలీస్ మంత్రి ఎవరు? అంతే కదా, తప్పు చేసింది అనేది జీవో ఇచ్చిండుగా మీవాడు. అరే పేరు నోటికి వస్తలేదా నీకు? గట్టిగా చెప్తలేవు, గట్టిగా చెప్పుర్రి. మరి రేవంత్ రెడ్డి పెట్టియొచ్చుగా, తప్పు చేసిర్రు జీవో ఇయ్యాలి, మొత్తం ఆస్తులన్నీ అటాచ్మెంట్ చేసిండుగా, ఇండ్లు ఉన్నది కదా, మరి ఆయన సంతకం పెట్టియాలనా లేదా? ఆయనకున్న నల్లా? ఇగో గదే తెలుస్తుంది ఇప్పుడు, ఇప్పటి నుంచి తెలిసేది గదే. అందుకే అంటున్నా, ఈ పోలీస్ మంత్రి ఉన్నాడుగా, ఆ పోలీస్ మంత్రి వాళ్ళని పిలిపించుకొని కూర్చోబెట్టుకొని సంతకాలు పెట్టియాలి. పెట్టియకుంటే మనం ఎట్లా పెట్టియాలో మన దగ్గర అస్త్రాలు ఉన్నాయి, ఆయుధాలు ఉన్నాయి. పెట్టించేటోళ్ళు కూడా మీ సోపతి ఉన్నటోళ్ళు అందరూ ఇగో వేదిక మీద ఉన్నారు ఈడ. మేము కూడా ఆడికైతే ఆడికే జైలుకు మేము పోతామే, జన్మ ఖైదులు అవుతామే అని చిన్నప్పటికెళ్ళి ఇనుకుంటూ వస్తున్నాం ఇవన్నీ. అయితే మేము అటువంటి బాపదలో మిమ్మల్ని అట్లా ఇబ్బంది ఏం పెట్టాం, కానీ సోపతోళ్ళు కూడా మంచోళ్ళే ఉన్నారు, కొట్లాడదాము. వాళ్లకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళే సంతకాలు పెట్టియాలి. మా వాళ్ళు మా పాలమూరు ఆడబిడ్డలు, ఆడికెళ్ళి పాలమూరుకెళ్ళి తటపార చదువుకోనే ఉన్నాయో అటో ఇటో పదో పరక అన్ని అప్పులు చేసో తీసుకొచ్చి హైదరాబాద్కి వచ్చి ఇట్లా ప్రెస్ క్లబ్లో కూర్చొని మీటింగ్లు పెడుతున్నారు. ఇన్నేళ్ళు వాళ్ళని ఏడిపించినాము మోసగాళ్ళతోటి, మేము వాళ్ళని కాపాడాలని సద్బుద్ధి వాళ్ళకి ఏమన్నా వాళ్ళు మొక్కే దేవుళ్ళు ఎవరన్నా ఉంటే ఆ దేవుళ్ళు వాళ్ళకి ఆ సద్బుద్ధి కల్పించి ఇది నిజంగా కూడా లాస్ట్ మీటింగ్ అంటే చేయాలి, కానీ వాళ్ళు చేయరు, నాకు తెలిసైతే చేయరు. చేస్తారా? అగో ఆయన చేస్తాడు అంటున్నారు, చేస్తే మంచిదే. చేస్తే చేసిరని చెప్తాం, చేసినాడు చెప్తాం కదా. ఇది మొదలే ఇక, ఎందుకంటే ఇప్పుడు చాలా ఓట్లు, ఇప్పుడు ఇంతకు రఘు చెప్పిండు, ఆయన రఘు చెప్పిండు ఇంతకుముందు, ఆయనే వచ్చి ఇంత ముఖ్యమంత్రి వచ్చి ఆడ కూర్చొని ఈ భూములు వాళ్ళే వాళ్ళకి ఇవ్వాలని చెద్దర్లు కప్పిపోయిందట. చెద్దర్లు చీకిపోయినాయి, వాళ్ళ మనుషులు ఇరిగిపోయినాయి పాపం. కానీ వాళ్ళకి మాత్రం భూములు రాలేని మళ్ళీ వాళ్ళు ఇప్పుడు కూడా గుడిసెలు గులగొడుతున్నారు అంటే ఒకటే ఉడుకురికింది. వాళ్ళు ఉరకకపోతే మనకి ఇప్పటిదాకా టైం కూడా రాకపోవు. అందుకే జర మా సొంటలో సురుకులు వేస్తేనే వాళ్ళు ఇంటారు, లేకపోతే వినరు. ముళ్ళుగట్ట పెట్టి పొడుసునోడు ఉండాలిగా. నీకు నమ్మకం ఉంటే నమ్మకం పెట్టుకో, అయితే మంచిదే. అయినాడు అయిందని చెప్దాం, అయ్యేదాకా మాత్రం అది కాలేదు కదా, అయ్యేదాకా మాత్రం కొట్లాడాల్సిందే. అందుకే మీ కొట్లాటలా మేము కూడా ఉంటాం. మా అధ్యయన వేదికనైతే నేను కూడా చూసిన కాడికెళ్ళి యాడ చూసినా కానీ అన్న, ఈ పేదోళ్ళ పక్షాన కొట్లాడే అవుతున్నది మాది. కానీ మంచిది ఏంటంటే నిజంగానే ఇక్కడ అందరు సాకలైలమ్మలు, సాకలైలమ్మ వారసురాళ్ళు, రుద్రమదేవిలు, సమ్మక్కలు, సారక్కలు ఎవరా అంటే ఇగో గీ హాల్లో కూర్చున్న వాళ్ళు లెక్క కనబడుతున్నారు నాకైతే. ఎందుకంటే కొట్లాడుతురుగా నిజమైన వారసులు. బయట ఓ పెద్ద ఈ నాయకుల పొరగాళ్ళు, పిల్లలు, నాయకులందరూ బొమ్మలు పెట్టుకొని తిరుగుతా ఉంటారు, తెలంగాణ సమ్మక్క, తెలంగాణ సారక్క అని. ఇగో మా సమ్మక్కలు, సారక్కలు, మా అవ్వలు నిజమైన తెలంగాణ బతుకమ్మలు. ఈ మట్టి ఇక్కడ పుట్టి ఈ మట్టి ఆత్మగౌరవాన్ని రక్షించేందుకు పోరాడుతున్నటువంటి మీరు నిజమైన తల్లులు. ఇంకా కొద్ది రోజులు కొట్లాడదాం, మీతో మేము ఉంటామని మీకు చెప్తూ నేను ముగిస్తున్నా. ధన్యవాదాలు. జై తెలంగాణ. మీ పోరాటానికి కూడా జై జిందాబాద్.